అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా మీకు సంబంధించిన వ్యక్తిగత విషయాలలో కావచ్చు, లేకపోతే మీరు పెట్టుకున్న ప్రణాళిక విషయాల్లో కొంత ఆటంకాలు, ఆలస్యాలు లాంటి వాటికి అవకాశం ఉన్నప్పటికీ కూడా దానివల్ల మానసిక చికాకులు, ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు మొదలైనవి ఎదుర్కొనే అవకాశాలు ఉన్నప్పటికీ అవి ఎక్కువ శాతం మీ వృత్తికి సంబంధించిన వాటి మీద అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత స్ట్రెస్ స్ట్రెయిన్స్ లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. అంటే సమయానికి సమయాల్లో మార్పులు రావడం, మీరు చేస్తున్న వృత్తికి టైమింగ్స్ వల్ల మీ యొక్క ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత చికాకులు లాంటివి రావడం, నిద్రకు సంబంధించి కానీ లేకపోతే ఒత్తిడి లాంటివి పెరగడం మొదలైన వాటికి అవకాశం ఉన్నప్పటికీ కూడా అది ఆ రకమైన వృత్తిపరమైన విషయాల్లో దాన్ని అధిగమించడానికి వీళ్ళు ఇంతవరకు మెడిటేషన్ లాంటివి చేయడం.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. మైత్రి బంధాలు బలపడతాయి, వ్యక్తుల సహకారం బాగుంటుంది, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రదేశాల నుంచి రావాల్సిన ధనం ఏదన్నా ఉంటే అది అందుకోవడం అనేది, తండ్రి వైపు నుంచి బంధుమిత్రులతో కలయిక, అంటే తండ్రికి సంబంధించిన వ్యక్తులతో ఎవరితోనైనా వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం, వారిని కలవడం, వారి యొక్క ఆలోచనలతో మీ ఆలోచనల్ని సమన్వయపరుచుకుంటూ కొత్త విధానంలో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు, అలాగే దూర విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. విద్యాపరమైన విషయాల్లో కానీ, అలాగే విదేశీ వ్యవహారాల్లో కానీ, అలాగే భాగస్వామి, ముఖ్యంగా ఈ జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో వారి యొక్క అనుకూలతలు, వారి యొక్క అభివృద్ధి మీకు చాలా వరకు ఆనందాన్ని కలిగించడానికి ఆస్కారం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యమైన విషయాలు అంటే ఏదన్నా మీరు లోన్లకు సంబంధించి కానీ, రుణాలని తీర్చే నేపథ్యంలో చేసుకునే కార్యక్రమాలు కానీ, కొత్త రుణాల కొరకు మీరు చేసే ప్రయత్నాలకు కానీ ఇది మీరు ఎక్కువ కృషి చేస్తారు. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. వృత్తిపరమైన విషయాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఖర్చులు అనేవి అధికంగా ఉండడం వల్ల ఖర్చులను నియంత్రించుకునే విషయంలో కొంత ఎక్కువ శాతం కృషి చేస్తారు. ముఖ్యంగా మీ ఖర్చులు మీ యొక్క రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలో, ఆరోగ్య సంబంధమైన విషయంలో, న్యాయ సంబంధమైన విషయంలో, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయంలో, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాల్లో ఎక్కువ శాతం దృష్టి కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళి దానికి సంబంధించిన ఖర్చులకి అవకాశం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. విద్యార్థులు విద్యాపరమైన విషయాల్లో నైపుణ్యాలు పెంచుకుంటూ అధిక శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు.